బక్రీద్ పండుగ నాడు ఆచరించే సంప్రదాయాన్ని అవకాశం చేసుకుని కొందరు కేటుగాళ్లు అమాయకుల నుంచి లక్షలు కాజేశారు. నిరక్షరాస్యులు, పేద కుటుంబాలకు చెందిన వారికి మాంసంలో భాగమిస్తామని డబ్బులు వసూలు చేసి ముఖం చాటేశారు. ఫోన్ చేసి అడిగినా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన హబీబ్ నగర్ పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. నిందితుల నుంచి ఇరవై మూడు లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. చెందిన హైదరాబాద్ బహదూర్పురాకి చెందిన మహ్మద్ నజీర్, బండ్లగూడ జాగీర్కు చెందిన మహ్మద్ జఫర్ అహ్మద్, మహ్మద్ ఆష్ఫక్లు స్నేహితులు. నాలుగేళ్ల కిందట ఈ ముగ్గురు ఖిద్మత్ ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. బక్రీద్ పండగ వేళ జీవాలను బలిచ్చి బంధుమిత్రులకు భాగం పంపటం అంటే కుర్బానీ పంపటం ముస్లింల ఆచారం. ఇది ఖర్చుతో కూడినది కావడంతో పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన ముస్లింలు ఆర్థిక భారంతో జీవాలను కొనేందుకు ఇబ్బందులు పడుతుంటారు. ఇటువంటి వారికి తమ ఫౌండేషన్ ద్వారా సాయం చేస్తున్నట్టు ఈ ముగ్గురు నమ్మించారు. నాలుగేళ్లుగా ఏటా బక్రీద్ సందర్భంగా పేద మధ్యతరగతి ముస్లిం కుటుంబాలకు తక్కువ ధరకు మాంసం భాగాలు పంపుతూ నమ్మకం కలిగించారు. ఈ ఏడాది బక్రీద్ సందర్భంగా గత నెల పదిహేడున ఇంటి వద్దకే తక్కువ ధరకే మాంసం భాగాలు చేరవేస్తామంటూ ప్రకటనలు గుప్పించారు. న్యూ మల్లేపల్లి, శాలిబండ, టోలిచౌకి ప్రాంతాల్లో ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేశారు. మాంసం భాగం హిజ్జా ఇస్తామని రెండు వేల నూట డెబ్బై తొమ్మిది మంది నుంచి ఒక్కొక్కరి వద్ద రెండు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున ఏజెంట్ల ద్వారా వసూలు చేశారు. ఖిద్మత్ ఫౌండేషన్ పేరిట రసీదులు కూడా ఇచ్చారు. కేవలం ఐదు వందల మందికి మాత్రమే హిజ్జా పంపారు. పండుగ నాడు మాంసం భాగం వస్తుందని ఎదురుచూసిన వందలాది మంది తాము మోసపోయినట్టు గ్రహించారు. బాధితులు ఫోన్ చేసినా సరైన సమాధానం ఇవ్వకుండా ముఖం చాటేశారు. దీంతో ఆఘాపురాకు చెందిన అబ్దుల్ బరి రెహమాన్ ఇచ్చిన ఫిర్యాదుతో హబీబ్ నగర్ ఠాణాలో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేసి నిందితులను పట్టుకున్నారు.
ఒక యూనిట్కి ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లెక్క వాళ్ళకి ఒక్కొక్కరు టెన్ యూనిట్స్ బుక్ చేసినారు, ఒక్కొక్కరు ఫైవ్ యూనిట్స్ బుక్ చేసినారు. అట్లా వీళ్ళు ఆన్లైన్లో పైసలు తీసుకున్నారు, కొంతమంది దగ్గర డైరెక్ట్ తీసుకున్నారు, కొంతమంది దగ్గర గూగుల్ పే ద్వారా తీసుకున్నారు. తీసుకొని అట్లా టోటల్గా వీళ్ళు ఓన్లీ మన మల్లెపల్లి ఏరియాలోనే four hundred twenty one members దగ్గర మనీ కలెక్ట్ చేసినారు. అట్లా సిటీ మొత్తం మీద కూడా దాదాపు వీళ్ళు రెండు వేల నూట డెబ్బై తొమ్మిది మంది దగ్గర టోటల్ గా మనీ కలెక్ట్ చేసినారు. ఆ రోజు పాపం వాళ్ళు మార్నింగ్ లెవెన్ దాకా ట్వెల్వ్ దాకా చూసినారు, మటన్ తీసుకొస్తారేమో మనం హిసాబ్ వైజ్ గా పంపిద్దాం అనుకుని చూస్తే వాళ్ళకి సాయంత్రం దాకా మటన్ తీసుకురాలేదు. తీసుకురాకపోతే సాయంత్రం మనకి ఎయిట్ నైన్ ఓ క్లాక్ టైంలో సెవెంటీన్త్ రోజు కంప్లైంట్ ఇచ్చినారు. కంప్లైంట్ సెవెంటీన్త్ జూన్లో కంప్లైంట్ ఇస్తే ఇమ్మీడియట్లీ ఎఫ్ఐఆర్ చేసి ఇది మొత్తము మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఆ రోజు నుంచి దీని మీద వర్కౌట్ చేసి వీళ్ళ ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని జరిగితే ఇప్పుడు మన దగ్గర పోయిన అమౌంట్లో మా దగ్గర ఒక కేసు రిజిస్టర్ అయింది. దీంట్లో ఏంటంటే అసలు వీళ్ళు ఈ యాక్చువల్గా ఇది రిజిస్టరే చేయలేదు, ఇది అగ్రిమెంట్ ఆఫ్ చేయకుండా వీళ్ళే సొంతంగా డాక్యుమెంట్ తయారు చేసుకున్నారు. ఎక్కడ కూడా వీళ్ళు సిస్టమ్ ప్రకారం చేయలేదు ఎక్కడ కూడా. ఇవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఒక మేమేదో ఫౌండేషన్ స్టార్ట్ చేసినట్టు చేసి ఈ మనీ కలెక్ట్ చేసినారు.
ఈ కేసు విచారణలో జీవాల ధరలు పెరగటం, మాంసం సరఫరా చేయకున్నా తమనేం చేయలేననే భరోసాతో మోసానికి తెగబడినట్లు నిందితులు పోలీసుల వద్ద అంగీకరించారు. అరవై మూడు లక్షల రూపాయల మేర మోసానికి పాల్పడగా ఇరవై మూడు లక్షల రూపాయల వరకు పోలీసులు రికవరీ చేశారు. ల్యాప్టాప్, పెన్ డ్రైవ్, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై ఫిలిం నగర్ ఠాణాలోనూ మరో కేసు నమోదైంది. ఫౌండేషన్ ముసుగులో మాయగాళ్లు నగర వ్యాప్తంగా సుమారు ఐదు వేల మందిని పైగా మోసగించి ఉండొచ్చని పోలీసులు అంచనాకొచ్చారు. బాధితులు ముందుకొచ్చి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని డీసీపీ ఉదయ్ కుమార్ రెడ్డి సూచించారు.